Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఎంగేజ్మెంట్ లోగోస్ అనేవి ఎలా గీయాలని అయితే మీకు చూపిస్తున్నాను. ఈ ఎంగేజ్మెంట్ లోగోస్లో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉంటాయి. మనం ఈ బ్రైడల్ మెహందీలో ఎంగేజ్మెంట్ లోగోస్ అనేది వన్ ఆఫ్ the part. ఈ లోగోస్ అయితే మంచి మీనింగ్ఫుల్గా అయితే ఉంటాయి. నేను ఈ ఎంగేజ్మెంట్ లోగో వేసిన కొన్ని కోన్ డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను వాటిని ఈ వీడియో తర్వాత నెక్స్ట్ అయితే మీకు పోస్ట్ చేస్తాను, ఒకసారి అది కూడా చూడండి. ఎంగేజ్మెంట్ అంటే ఫస్ట్ మనకి గుర్తుకొచ్చేది రింగ్స్. ఫస్ట్ లోగో అయితే రింగ్స్ గురించి అయితే నేను వేశాను. And next heart shape, and second one is కూడా రింగే. థర్డ్ వన్ ఏమిటంటే హార్ట్ షేపు. ఈ హార్ట్ షేప్లో అయితే ఎంగేజ్మెంట్ డేట్ ఉంటుంది కదా, ఆ డేట్ని అయితే మనం అందులో అయితే వేస్తాం. నేనైతే సమ్ డేట్స్ అయితే నేను వేశాను. ఆ హార్ట్ షేప్లో అయితే ఆ డేట్ అయితే ఎంగేజ్మెంట్ డేట్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా ఎంగేజ్డ్ అని ఇట్లా కర్చీలు ఎంగేజ్డ్ అని కోన్తో రాసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మనం ఈ ఎంగేజ్డ్ అని రాసి దాని చుట్టూ మనం ఫిల్లింగ్ డిజైన్స్ కానీ అవి వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మిస్టర్ అండ్ మిస్సెస్ ఇట్లా రింగ్స్ లోపల ఇప్పుడు గీసిన డిజైన్. అదేవిధంగా ఇప్పుడు నేను రాస్తుంది ఫ్రమ్ your, ఇప్పుడు ఫ్రమ్ చూడండి కర్చీలో రాస్తే ఎంత నీట్గా ఉందో. మనం కోనుతో ఇదే విధంగా ఫ్రమ్ మన ఇట్లా ఉంది కదా, ఈ వర్డ్స్ అనేవి కర్చీలో రాస్తే చాలా బాగుంటుంది. ఇది మెహందీకి మాత్రం మంచి లుక్ వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఫ్రమ్ మిస్ టు మిస్ట్రెస్ ఈ విధంగా అయితే మనం కొన్ని వర్డ్స్ అయితే నేను మీనింగ్ఫుల్గా ఉండే వర్డ్స్ అయితే లోగోస్ లాగా అయితే నేను రాశాను. ఈ డిజైన్స్ అన్నీ, ఈ లోగోస్ అన్నీ అయితే నేనైతే ఎంగేజ్మెంట్ కి మెహందీ వేస్తాం కదా, అందులో అయితే మనం అయితే యూజ్ చేస్తాము. నేను ఈ వీడియో తర్వాత అయితే మీకు మాత్రం కంపల్సరీగా ఆ పోస్ట్ అయితే నేను మీకు చేస్తాను, ఒకసారి అది కూడా అయితే మీరు చూడండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్న ఈ వీడియోలో అయితే ఎంగేజ్డ్ అని పైన కర్చీలో రాశాను. దానికి కంబైన్డ్గా అయితే ఒక హార్ట్ షేప్ ఉన్న రింగ్ అయితే ఇచ్చాను. అదేవిధంగా కింద కూడా ఎంగేజ్డ్ అని రాశాను, కానీ అక్కడ ఒక డైమండ్ షేప్ ఇచ్చాను. అంటే మనం రాసుకోవడంలో డిఫరెంట్ టైప్స్లో అయితే మనం రాసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు రింగ్స్ కూడా స్టార్టింగ్ ఒక పేరు ఇచ్చాను, తర్వాత నెక్స్ట్ బాక్స్లో ఒక సింగిల్ రింగ్ ఇచ్చాను, అండ్ ఎంగేజ్డ్ పక్కన కూడా ఒక పేర్ రింగ్స్ ఇచ్చాను, కింద ఇప్పుడు ఒక పేర్ రింగ్స్ అయితే ఇచ్చాను. ఇవన్నీ రింగ్స్ కూడా మనం డిఫరెంట్ టైప్స్లో గీసుకోవచ్చు, డిఫరెంట్ వేస్లో గీసుకోవచ్చు. ఆ విధంగా మనం లోగోస్ అయితే గీసుకోవచ్చు. కొన్ని వర్డ్స్ మీనింగ్ఫుల్ వర్డ్స్ ఉంటాయి కదా, ఫ్రమ్ మిస్ టు మిస్ట్రెస్ అని పైన బెటర్ టుగెదర్ అని కొన్ని మీనింగ్ఫుల్ మంచి మీనింగ్ఫుల్ ఉన్న వర్డ్స్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సేవ్ the date, అదేవిధంగా I said yes అని, నేను ఎస్ చెప్తున్నాను, అట్లాంటి కొన్ని మీనింగ్ఫుల్ వర్డ్స్ని కూడా మనం ఈ ఎంగేజ్మెంట్ లోగోస్ అంటే ఎంగేజ్మెంట్కి పెట్టే మెహందీలు అయితే మనం యూజ్ చేయొచ్చు. Our story is being here అంటే మన స్టోరీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అని. అలాగే కొన్ని మీనింగ్ఫుల్గా ఉన్నాయి అయితే మనం మెహందీలో పెడితే చాలా బాగుంటుంది. ఫొటోస్లో కూడా చాలా బాగా వస్తుంది. నేను ఇలాంటి డిజైన్స్ అయితే నేనైతే నా నేను ఆల్రెడీ పెట్టాను. ఆ డిజైన్స్ అయితే మీకు వీడియో అయితే తీయలే కానీ పోస్ట్ అయితే చేస్తాను పెట్టిన డిజైన్స్. ఒకసారి వాటిని కూడా మీరు వాచ్ చేయండి, మీకైతే అర్థమవుతుంది ఎంత బాగుంటుంది అనేది. ఈ విధంగా అయితే నేనైతే గీసుకున్నాను లోగోస్. ఇప్పుడు నేను గీస్తున్న ప్రతి ఒక్క డిజైన్ అనేది మాత్రం కోన్తో మాత్రం మీకు హ్యాండ్స్ మీద వేసి అయితే మీకు చూపిస్తాను. మీకైతే చాలా నీట్గా అయితే అర్థమవుతుంది. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. Thank you for watching.